Hi friends, welcome to edutudolearning channel. ఈరోజు ఏపీ డీఎస్సీ freecoaching అయితే ఇవ్వనున్నట్లయితే మనకి వార్తలు అయితే రావడం జరిగింది. దాని గురించి ఇప్పుడు అయితే మనం డిస్కస్ చేయడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో dsc నోటిఫికేషన్ త్వరలో వెలువడనుందని తెలిసిందే. ఈ సందర్భంగా ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో 2024 నుంచి 2025 విద్యా సంవత్సరానికి పేద అభ్యర్థులు ఉన్న వాళ్ళకి ఉచిత శిక్షణ అందించనున్నట్లు ట్రస్ట్ అయితే ప్రకటించడం జరిగింది. ఈ శిక్షణ ఎస్జిటి, స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు పోటీ పడే అభ్యర్థుల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం అయితే జరిగింది. అర్హత ఉన్న అభ్యర్థులు ఈ అవకాశం కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. ఉచిత శిక్షణ వివరాలు చూసుకుంటే, శిక్షణ స్థలం చూసుకుంటే chittoor జిల్లా, kuppam. అభ్యర్థులు ఏ అభ్యర్థులు దీనికి ఎలిజిబుల్ అంటే ఎస్జిటి, స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు పోటీ పడేవారైతే ఇక్కడ శిక్షణ తీసుకోవచ్చు. అలాగే స్టడీ మెటీరియల్, శిక్షణ పొందే అభ్యర్థులకు ఉచితంగా స్టడీ మెటీరియల్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పడం అయితే జరిగింది. అర్హతలు ఇంటర్, డిగ్రీ, డీఈడి, బీఈడి, tet ఉత్తీర్ణులు అయిన వాళ్ళైతే ఈ యొక్క freecoaching అయితే ఎలిజిబుల్. ఎవరైతే ఈ యొక్క freecoaching తీసుకుంటున్నారో వాళ్ళు నాకు కామెంట్ అయితే చేయండి, వెంటనే నేను సంతోషిస్తాను. Thanks for watching. Subscribe చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ నేను చేస్తూనే ఉంటాను.